తనకు తానుగా ఈ కాంట్రవర్షిని క్రియేట్ చేసుకున్నాడా? తన మొదటి టార్గెట్ ఆ మెయిన్ హీరో, ఆ పోటీలో నిలబడే ఒకే ఒక అవకాశం ఉన్న ఆ హీరోని టార్గెట్ చేయాలి. అందులో కొన్ని రీజన్స్ మాత్రమే మన్ని బలంగా బన్నీ తన టార్గెట్ని కరెక్ట్గా రీచ్ చేయడా? allu arjun ప్రెజెంట్ కాంట్రవర్సీ అవుతున్న నేమ్, తనకు తానుగా ఈ కాంట్రవర్షిని క్రియేట్ చేసుకున్నాడా? కొందరు పనిగట్టుకొని ఇది క్రియేట్ చేశారా అనే డౌట్ చాలా మందిలో ఉండొచ్చు. కానీ నాకు ఇంకొక కోణం కనిపిస్తుంది. అది జనరల్గా ఆలోచిస్తే ఆ కోణం మనకు కనిపించకపోవచ్చు. కానీ మీకు ఒక కథ చెబుతా, ఒక్కసారి ఈ స్టోరీని విని నా ఒపీనియన్ కరెక్టా కాదా మీ ఒపీనియన్ తెలియచేయండి. ఈ వీడియోలో ఓన్లీ allu arjun గురించి మాట్లాడదలుచుకున్నాను కాబట్టి వేరే నేమ్స్ ఏవి కూడా క్లియర్గా మెన్షన్ చేయదలుచుకోలేదు. కొన్ని రోజుల ముందు మన తెలుగులో పాన్ ఇండియా స్టార్గా ఎదిగిన ఒక హీరో యొక్క సినిమాని డేట్ అనౌన్స్ చేసిన తర్వాత బాలీవుడ్లో ఉన్నటువంటి ఒక టాప్ స్టార్ అప్పుడు దాకా లైమ్ లైట్లో లేకుండా కొన్ని సంవత్సరాల నుంచి ఎటువంటి సినిమాలు తీయకుండా, ఒకవేళ తీసిన యావరేజ్, బిలో యావరేజ్ ఫ్లాప్లో ఉన్నటువంటి ఒక హీరో సినిమాని అదే సినిమా రిలీజ్ డేట్ను అనౌన్స్ చేయడం జరిగింది. బహుశా ఆ నిర్మాతలు ఆ కాంట్రవర్సీలోకి వెళ్ళటం ఇష్టం లేక తమ సినిమాని తమకు తాముగా పోస్ట్ పోన్ చేసుకున్న జరిగింది. మళ్ళీ దానిని కొన్ని రోజుల తరువాత ఇంకొక డేట్ అనౌన్స్ చేయడం జరిగింది. సేమ్ అదే డేటున అదే హీరో తన రెండో మూవీని కూడా అనౌన్స్ చేయడం జరిగింది. వీళ్ళు అదే డేట్న వీళ్ళ సినిమాని కూడా అనౌన్స్ చేయడం జరిగింది. ఇక్కడ మెయిన్ టాపిక్ ఏంటంటే బాలీవుడ్ని ఏలుతున్నటువంటి కొందరు హీరోలు ఈ తెలుగు నుంచి వస్తున్న ఈ హీరో వల్ల తమకి థ్రెట్టింగ్ ఉంది అనిపించి ఉమ్మడిగా అటువంటి టాప్ స్టార్ని ముందు పెట్టారేమో అనే ఒక ఆలోచన నాకు కలుగుతుంది. ఎందుకంటే ఫస్ట్ డేట్కి తన సినిమానే అడ్డుపెట్టారు, సెకండ్ డేట్కి కూడా తన సినిమానే అడ్డుపెట్టారు. కానీ ఇక్కడ ఆ హీరో చేసిన అతి తెలివైన పని ఏంటంటే తన మీద ఎటువంటి నెగిటివిటీ రాకుండా ఇండస్ట్రీలో north south something something language feeling కానీ ఇటువంటి ఎటువంటి ఫీలింగ్ లేకుండా ఇప్పటి వరకు తన సినిమాలో లేనటువంటి సౌత్ ఇండియన్ స్టార్స్ ఒక హీరోయిన్గా తీసుకున్నాడు, ఇంకొక హీరోయిన్ని సెకండ్ రోల్ కింద తీసుకున్నాడు, అలాగే విలన్గా ఇంకొక స్టార్ని కూడా తన మూవీలో తీసుకున్నాడు. ఇది మొత్తం నాకు ఎలా అనిపిస్తుందంటే తన మొదటి టార్గెట్ ఆ మెయిన్ హీరో. ఆ మెయిన్ హీరోని టార్గెట్ చేస్తే రిమైనింగ్ వర్గాలలో అవ్వచ్చు, ప్రాంతాల్లో అవ్వచ్చు, భాషాభిమానుల్లో కావచ్చు, తన మీద ఎక్కడ నెగిటివిటీ వస్తుందనే ఫీలింగ్తో ఆ ఫీలింగ్ రాకుండా తన సినిమాలో మిగతా వారితో తీసుకోవడం జరిగింది. ఇది ఒక strategy. తనకు ఎటువంటి ఫీలింగ్ లేదు, నా ఉద్దేశం అది కాదు అని చెప్పే ఉద్దేశం. కానీ తను మెయిన్ టార్గెట్ వీళ్ళు ఎవరూ కాదు. ఎందుకంటే వీళ్ళు ఎవరు ఆ పోటీలో నిలబడే అవకాశం లేదు. ఆ పోటీలో నిలబడే ఒకే ఒక అవకాశం ఉన్న ఆ హీరోని టార్గెట్ చేయడం, ఆ హీరోని ఇండియా టాప్ పొజిషన్లో చూడటానికి ఇష్టపడని కొందరు చేసిన ప్రయత్నంగా కనిపిస్తుంది. కానీ బయటకు వచ్చి ఎవరూ ఆ టాపిక్ గురించి డిస్కషన్ చేయలేదు. డిస్కషన్ చేయకుండా తను వేసుకున్న ముందే పన్నాగం, నాకు ఎటువంటి భేదాభిప్రాయాలు లేవు, నాకన్నా చిన్న స్టార్లను కూడా నా మూవీలో కోస్టార్లుగాను విలన్గాను తీసుకున్నాను, ఇది కో యాక్షన్లుగా జరిగింది తప్ప నాకు ఎటువంటి టార్గెట్ లేదు అని చెప్పే ఉద్దేశంతోనే జరిగింది. సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, కొందరు వేసే స్ట్రాటజీస్ అది ఎక్కడా కూడా వాళ్ళని తప్పు పట్టే విధంగా కనిపించు, కానీ వాళ్ళ స్ట్రాటజీ వాళ్ళకు ఉంటాయి. అది రైటా రాంగ్ అనే దాని గురించి నేను ఇక్కడ డిస్కషన్ చేయట్లా. కొన్ని స్ట్రాటజీస్ అలాగే ఉంటాయి. ఈ స్టోరీ ఎందుకు చెప్పారంటే, allu arjun కూడా ఎలక్షన్కి ఒక్కరోజు ముందు తను కావాలని తన వ్యతిరేక వర్గమైన, తన వ్యతిరేక వర్గమని కాదు, తన సొంత pavankalyan గారి సపోర్టుగా ఒక రోజు ముందు ట్వీట్ చేసి నెక్స్ట్ ycp అభ్యర్థిని సపోర్టుగా వెళ్ళడం జరిగింది. మేబీ వాళ్ళ మధ్య ఉన్న ఫ్రెండ్లీ రిలేషన్స్ అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, అది మనం తప్పు పడతాకి లేదు. కానీ నాకు ఇక్కడ ఇంకో కోణం కనపడుతుంది, అది పార్టీలకి అతీతమైన రీజన్ ఏమో అనిపిస్తుంది. ఎందుకంటే తన యొక్క సినిమా pushpa2 ఆగస్టులో రిలీజ్కి రెడీగా ఉంది. Pushpa 1 super duper hit అయినా తెలుగులో కొంతమంది బయర్స్ లాస్ జరగడం జరిగింది. బై లక్గా హిందీలో సూపర్ హిట్ జరిగింది కాబట్టి ఆ లాస్ని రికవర్ చేయగలిగారు. కానీ pushpa 2 బడ్జెట్ pushpa 1 కన్నా చాలా ఎక్కువ పెరిగింది. కాబట్టి తను పాన్ ఇండియా స్టార్గా ఎదగాలనుకున్నప్పుడు ఎటువంటి వర్గాన్ని దూరం చేసుకోవడానికి ఇష్టపడతలేదు. అది ycp అవ్వచ్చు, janasena అవ్వచ్చు, టీడీపీ అవ్వచ్చు. కాబట్టి నేను అందరి వాడిని అని చెప్పుకునే ఉద్దేశంలో, తన ప్రాబల్యాన్ని పెంచుకునే ఉద్దేశంలో, తన కెరియర్కి పిచ్చింగ్ అవుతున్న ఉద్దేశంతోనే వాంటెడ్గా వెళ్ళేరేమో అనిపిస్తుంది. ఎందుకంటే తను నమ్మి నిర్మాతలు అంత పెట్టుబడి పెడుతున్నారు, వాళ్ళని సేవ్ చేయవలసిన బాధ్యత ఆ హీరో పైన ఉంది. అలాగే తన కెరియర్ pushpa 2 చాలా డిసైడ్ చేస్తుంది. కానీ తనకున్న ఓన్ టాలెంట్తో ఆ స్టేజ్కి ఎదగలిగాడు. తనకు వచ్చిన అవకాశాన్ని నిలబెట్టుకోవాలి అంటే pushpa 2 కంపల్సరీ మళ్ళీ బంపర్ హిట్ కొట్టవలసిందే. ఈ టైంలో ఏపీలో ఉన్న ఏ వర్గాన్ని కూడా దూరం చేసుకునే ఉద్దేశం దానికి లేదు అని నేను అనుకుంటున్నాను. ఆ కాన్సెప్ట్తోనే వన్ డే ముందు జనసేనకి సపోర్ట్గాను, నెక్స్ట్ డే ycpకి సపోర్ట్గా తన క్యాంపెయిన్ చేసాడేమో అనిపిస్తుంది. అది తప్పు కాదు. ఇందాక నేను చెప్పిన స్టోరీలో ఒక హీరో వేరే వాళ్ళని ఎదగనివ్వకుండా ఒక ప్లాన్ ప్రకారం చేసిన స్ట్రాటజీ అయితే, ఇక్కడ ఎవరిని తొక్కివేయాలన్న కాన్సెప్ట్ కానీ వేరే లేదు. తన కెరియర్ని డెవలప్ చేసుకోవాలి, తను నమ్ముకున్న నిర్మాతలను సేవ్గా ఉంచాలి, పాన్ ఇండియా స్టార్గా తను ఎదగాలి అని కోరుకుంటాడు. మేబీ రకరకాల వేరే ఉపయోగించుకోవచ్చు, బహుశా అవి కూడా కొన్ని రీజన్స్ అయ్యి ఉండొచ్చు. కానీ మనం తీసుకునే కొన్ని నిర్ణయాలు రకరకాల రీజన్స్ ఉంటాయి. కానీ ఆ అన్ని రీజన్స్కి బేస్ అయ్యి నిర్ణయాలు జరగవు. అందులో కొన్ని రీజన్స్ మాత్రమే మన్ని బలంగా ప్రేరేపిస్తాయి. బహుశా బన్నీని కూడా ఇటువంటి బలమైన కారణం ప్రేరేపించటం వలనే అక్కడికి వెళ్ళి ycpకి తన మిత్రుడైనటువంటి ఒక వ్యక్తికి సపోర్ట్ చేశాడు అనిపిస్తుంది. ఇక్కడ బన్నీ తనకు తానుగా తన టార్గెట్ని రీచ్ అవడం కోసం వెళ్ళాడా లేక వేరే ఉద్దేశాలతో వెళ్ళాడా అనేది ఒక్క బన్నీకి మాత్రమే తెలుసు. బహుశా మన అభిప్రాయంలో కూడా రాంగ్ ఉండవచ్చు. ఒకవేళ మనం చెప్పిన అభిప్రాయంలో నిజం ఉందనిపిస్తే బన్నీ తన టార్గెట్ని కరెక్ట్గా రీచ్ అయ్యాడా లేక అది బౌన్స్ బ్యాక్ అయిందా అనేది కొద్ది రోజుల్లో తెలియబోతుంది.